ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా vruchika రాశి వారి గురించి తెలుసుకుందాం. October 25, 26, 27 ఈ 3 తేదీల్లో vruchika రాశి వారి ఇంట్లో నుంచి ఈ శక్తి వెళ్లిపోతుంది. ఆ శక్తి ఎవరు, ఎందుకు వెళ్లిపోతుంది అని తెలుసుకోవాలనుకుంటున్న వారు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఈ వీడియోని ఆలస్యం చేయకుండా ఎండ్ వరకు చూడండి.
శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జాతకం చెప్పబడును. గురూజీ సుబ్రహ్మణ్యం రాజు గారు 9989794560. మీ యొక్క ఎటువంటి సమస్యలను అయినా ఖచ్చితంగా పరిష్కరించగలరు. భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, పెళ్లి సమస్యలు, ఉద్యోగ సమస్యలు, అలానే స్త్రీ పురుషుల వశీకరణం చేయబడును. ఎటువంటి సమస్యలకి అయినా సరే పరిష్కారం చేయబడును. నమ్మకంతో గురువు గారిని ఒక్కసారి సంప్రదించండి. మీకు ఉన్నటువంటి ప్రతి సమస్యను కూడా పరిష్కరించుకోండి. ఇక గురువు గారిని ఎంత నమ్మకంతో మీరు కాల్ చేస్తారో అంతకు మించిన మంచి ఫలితాలను చూడగలుగుతారు. మీరు ఎవరితో చెప్పుకోలేనటువంటి సమస్యలను కూడా పరిష్కరిస్తారు. నమ్మకంతో గురువు గారిని ఒక్కసారి సంప్రదించండి. మీకున్న ప్రతి సమస్యను తొలగించుకోండి.
మరి ఇంతకు October 25, 26, 27 తారీఖుల్లో vruchika రాశి వారి ఇంట్లో నుంచి వెళ్లిపోతున్న ఆ శక్తి ఎవరు, ఎందుకు వెళ్లిపోతుంది, ఆ శక్తి వల్ల రాబోయే రోజుల్లో మీ జీవితంలో ఎలాంటి మార్పులు రాబోతున్నాయి, ఎటువంటి సంఘటనలు చోటు చేసుకోబోతున్నాయి, అసలు జ్యోతిష్య పండితులు ఏమని చెప్తున్నారు, ఎలాంటి సూచనలు మీకు చేస్తున్నారు, ఇటువంటి ఎన్నో విషయాలను తెలుసుకోవాలనుకుంటున్న vruchika రాశి వారు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు ఈ వీడియోని చూసినట్లయితే మీకు క్లియర్ గా అర్థమవుతుంది. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే వెంటనే ఒక లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. అలాగే ఛానల్ కనుక మీరు ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని, అలాగే మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా సరే vruchika రాశి వారు ఉంటే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. మీకు ఎటువంటి డౌట్స్ కూడా కామెంట్ చేయడం అసలు మర్చిపోకండి. మరి ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. మనలో చాలా మందికి కష్టాలు అనేవి కామన్ గా ఉంటాయి. ప్రతి ఒక్కరు ఏదో ఒక సమస్యతో నిత్యం బాధపడుతూ ఉంటారు. అలాంటప్పుడు మనకున్నటువంటి ఒకే ఒక్క పాజిటివ్ ఎనర్జీ ఇచ్చేది ఏదన్నా ఉన్నదంటే అది కేవలం దైవ శక్తి మాత్రమే. కాబట్టి మనలో చాలా మంది కూడా మనకి ఇష్టమైనటువంటి దైవాన్ని నమ్ముకుంటూ మనకున్నటువంటి బాధలు, సమస్యలు ఏవైనా సరే మానవుడన్నా ఎగతాళి చేస్తాడు, కానీ దేవుడికి చెప్పుకుంటే కాస్త బాధ అనేది తీరుతుందని, మన కష్టాలు పోతాయని మన యొక్క నమ్మకంతో మనం ఆ దైవానికి మనకున్న సమస్యలు చెప్పుకొని చాలా కన్నింటి పర్యటన అనేది అవుతూ ఉంటాం. ఇది మన అందరికీ తెలిసిందే, కామన్ గా అందరూ ఇదే చేస్తూ ఉంటారనమాట. అయితే ఏంటంటే కనిపించిన ఆ దైవశక్తికి చాలా శక్తి, ఎంతో పవర్ ఉందన్న విషయం కూడా మన అందరికీ కూడా తెలిసిందే కదా. ఆ సమయంలో ఏంటి అంటే మనకు నచ్చిన దైవాన్ని, ఒక్కొక్కరికి ఒక్కొక్క ఇష్టమైన దైవం అనేది ఉంటారు. అందరికీ ఒకే రకమైనటువంటి దైవం కాదు కదండి, ఒక్కొక్కరు ఒక్కొక్కరి నమ్మకం అనమాట. ఆ విధంగా ఎవరికి నచ్చినట్లు వారు ఉంటారనమాట. అయితే ఎవరైతే కష్టాలు ఉన్నప్పుడు దేవుడు గుర్తు పెట్టుకుంటారో సుఖాలు వచ్చినా కూడా దైవాన్ని మరవకూడదు. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు కూడా గమనించుకోవాలండి. ఎందుకంటే కష్టాలు ఉన్నప్పుడు ఏ విధంగా దైవాన్ని నమ్ముకుంటామో మన కష్టాలు ఏ విధంగా తీరుతాయో, సుఖాలు వచ్చినప్పుడు కూడా ఆ దైవాన్ని మరచకుండా ప్రతి నిత్యం ఆ విధంగానే పూజలు చేస్తూ ఉండాలి. దైవం పైన నమ్మకం అనేది ఉంచాలి. సుఖాలు వచ్చినప్పుడు దైవాన్ని గనక మరిచారనుకోండి, మనం నిత్యం కొలిచే మన ఇష్టదైవాన్ని మనం మరిచామనుకోండి, మళ్ళీ వారికి కష్టాలు అనేది స్టార్ట్ అవుతాయండి. మళ్ళీ అప్పుడు దేవుడు గుర్తొస్తాడు. మళ్ళీ ఇలానే చేస్తుంటారు చాలా మంది. కానీ మీకు తెలియని విషయం ఏమిటంటే, అసలు జ్యోతిష్యులు ఏం చెప్తున్నారంటే, ప్రతి ఒక్కరు తెలుసుకోవాలండి ఈ విషయాన్ని. కష్టం వచ్చినప్పుడు దేవుని గుర్తు పెట్టుకోవడం కాదు, మనకు సుఖాలు వచ్చినా కూడా ఆ దైవాన్ని ఎన్నటికీ కూడా మరిచిపోకూడదు. ఆ విధంగా చేశారంటే జీవితం అనేది తలక్రిందులవ్వడానికి ఎంత టైం పడుతుంది చెప్పండి. కాబట్టి మీకు సమయం ఉన్నప్పుడు కాదండి, సమయం కుదుర్చుకునమని మనం దైవాన్ని మర్చిపోకుండా నిత్యం మీరు గతంలో ఏ విధంగా దీపారాధన చేశారో, లేదంటే దైవానికి మొక్కారో, గుడికి వెళ్ళారో, ఇలా ఏ విధంగా అయితే చేశారో, మీరు ప్రస్తుతం మీ యొక్క పరిస్థితి బాగానే ఉంది, దేవుణ్ణి నమ్ముకున్నందుకు మాకు అంత ఇంత మంచి జరిగింది అనుకున్నప్పుడు దైవాన్ని ఆ విధంగానే నమ్ముకుంటూ ఉండాలి. అంతేగాని మాకేవో కష్టాలు ఇంకా ఉన్నాయి, అవి కూడా తీరాలి, ఇవి కూడా, ప్రస్తుతం మనం ఇంకా భూమి పైన బ్రతికే ఉన్నాం, అది మనం ప్రతి ఒక్కరు తెలుసుకోవాలి. అంత ఇంత సేఫ్ సైడ్ ఉన్నామండి, కాస్త తినడానికి తిండన్నా ఉందని గమనించుకోవాలి. రోడ్డు పైన చాలా మంది కూడా తినడానికి తిండి లేక, షెల్టర్ లేక చాలా బాధలు పడుతూ ఉంటారు. వారితో పోల్చుకుంటే బెటర్ అనుకోవాలి కదా. అంతేగాని వాళ్ళకి మేడలున్నాయి, మిద్దులున్నాయి, మాకు లేవు, ఈ విధంగా ఎప్పుడు కూడా బాధపడకూడదండి. కాబట్టి ఎప్పుడు కూడా దైవాన్ని మర్చకూడదు. అయితే ఈ విషయం ఎందుకు చెప్తున్నామంటే, ఎవరైతే కష్టాలు ఉన్నప్పుడు దేవుణ్ణి నమ్ముకుని ఇప్పుడు అంత ఇంత పరిస్థితి బాగున్నప్పుడు దైవాన్ని మర్చారో వారి కోసమేనండి ఈ వీడియో. అటువంటి వారికి ఒక అలర్ట్ అన్నమాట ఇది. అయితే October 25, 26, 27 తారీఖుల్లో vruchika రాశి వారి జీవితంలో కొన్ని మార్పు చేర్పులు అనేవి జరగబోతున్నాయి. మీరు ఎవరైతే గతంలో నిత్యం కొలిచారో ఆ యొక్క దైవ శక్తి ఈ సమయంలో మీ ఇంటి నుంచి వెళ్ళిపోతుంది. మరి ఇంతకు ఆ దైవ శక్తి ఎవరు, ఎందుకు వెళ్ళిపోతుంది అంటే, ఇంతకు ఆ శక్తి ఎవరంటే దుర్గా శక్తి. అవునండి, మీరు గతంలో ఎవరైతే vruchika రాశిలో జన్మించిన వ్యక్తులు ఎవరైతే నిత్యం దుర్గా శక్తిని కొలిచి మీ యొక్క పరిస్థితిని మెరుగుపరుచుకున్నారో, ఎవరైతే ప్రస్తుతం అమ్మను నెగ్లెక్ట్ చేస్తున్నారో, దుర్గమ్మను నెగ్లెక్ట్ చేస్తూ ఉన్నారో, అటువంటి వారి జీవితాల్లో కొన్ని మార్పులు రాబోతున్నాయి. దుర్గాదేవి మీకు ఎంతో ఇప్పుడు మీరు ఏదైతే అమ్మవారిని ప్రస్తుతం కొలవక కాస్త నెగ్లెక్ట్ చేస్తూ ఉన్నారో అటువంటి వారిని మీరు నిత్యం అమ్మవారిని కొలుస్తుంది అనుకోండి, ప్రాబ్లం ఉండదండి. కానీ రాబోయే రోజులు మీరు భారీ మూల్యాన్ని చెల్లించుకో చెల్లించుకోవడానికి రెడీగా ఉండాలి. ఎందుకంటే అమ్మవారిని ఎవరైతే మర్చారో వారిని మాత్రమేనండి. అవును, అటువంటి వారికి October 25, 26, 27 తారీఖుల్లో vruchika రాశి వారి ఇంట్లో నుంచి దుర్గా శక్తి వెళ్ళిపోతుంది. అవునండి, మరి అమ్మవారు వెళ్ళిపోకుండా ఉండాలంటే ఏం చేయాలి అంటే, గతంలో మీరు ఏ విధంగా అయితే అమ్మవారి వద్ద పూజలు చేశారో, అమ్మవారిని కొలిచారో, నిత్యం అమ్మవారిని ప్రార్థించారో, కన్నింట పరితమవుతూ ఏ విధంగా అయితే అమ్మవారిని ఎంతో భక్తి శ్రద్ధలతో ప్రేమించారో, మీ ఇంట్లో ఒక వ్యక్తిగా భావించి అంతకంటే ఎక్కువగా ఉన్నతంగా చూశారో, అమ్మవారి గుడికి ఏ విధంగా వెళ్లారో, అమ్మని ఏ విధంగా పూజించారో అంతే భక్తి శ్రద్ధలతో, అంతే నియమ నిష్టలతో అమ్మవారిని మళ్ళీ పూజించడం స్టార్ట్ చేయండి. అమ్మ తప్పైపోయింది, ఇప్పటి వరకు నెగ్లెక్ట్ చేశాం, ఇకపై ఎప్పుడు కూడా అలా చేయమమ్మా అని అమ్మవారిని వేడుకోండి. ఖచ్చితంగా అమ్మవారు మిమ్మల్ని అంత ఎంతో కరుణించి మీ పైన జాలి చూపిస్తారు. అంతేకాని ఇప్పటికీ కూడా ఆ విధంగానే నెగ్లెక్ట్ చేయొద్దండి. ఎందుకంటే దుర్గా శక్తి మామూలు శక్తి కాదండి. దుర్గమ్మను ఒక్కసారి మీరు కరుణించి కాపాడమని వేడుకుని చెయ్యి చాచి అడిగారంటే అమ్మ ఇవ్వనిదంటూ ఏది ఉండదండి. గుర్తు పెట్టుకోండి vruchika రాశివారు, మీ ఇంట్లో నుంచి అమ్మవారు వెళ్ళిపోకుండా ఉండాలి, మీ కష్టాలు తీరాలి, మీకు మంచి టైం రావాలి. మీరు నిజంగానండి ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నారు, అమ్మవారు మిమ్మల్ని దయతలిచి మీ ఇంట్లో అడుగు పెట్టి దుర్గాశక్తిగా వెలిచి మీ ఇంట్లో కొలువై ఉండి మీ కష్టాలను నెమ్మదిగా పోగొడుతున్న టైంలో మీరు ఈ విధంగా చేయటం వల్ల, మీకున్నటువంటి కన్నీళ్ళకు పునిష్ట పెట్టిన అమ్మవారిని మీరు ఈ విధంగా నెగ్లెక్ట్ చేయటం వల్ల మీ ఇంట్లో కాస్త సమస్యలు వస్తూ ఉంటాయి. కాబట్టి దయచేసి ఇప్పటికైనా ఆ దేవీ శక్తి, ఆ దుర్గా శక్తిని మీరు మీ ఇంటి నుంచి వెళ్ళిపోకుండా జాగ్రత్త పడండి. అమ్మని ఎంతో భక్తి శ్రద్ధలతో పూజించండి. ఖచ్చితంగా ఆ దేవీ శక్తి వల్ల డబ్బు నిలుస్తుంది, లక్ష్మీపుత్రులుగా అవుతారు. ఇది ఎలా సాధ్యమంటే అంతా కూడానండి దుర్గమ్మ దయేనండి. మీరు నిత్యం భక్తి శ్రద్ధ కోలిచి చూడండి దుర్గా శక్తిని. అదృష్టానికి మూల కారణం అమ్మవారు అవుతారండి. దుర్గమ్మకు మీరు కోటి సార్లు కూడా కృతజ్ఞతలు తెలుపుకున్నా కూడా తక్కువండి. మీరు అస్సలు ఊహించలేరు, అమ్మవారు అంతటి ఆకాశానికి ఎత్తేస్తారండి. అదే కనుక మీరు నెగ్లెక్ట్ చేస్తే పాతాళానికి తొక్కేస్తారు. గుర్తుపెట్టుకోండి, దుర్గా శక్తి మామూలు శక్తి కాదండి. అమ్మవారిని మీరు నెగ్లెక్ట్ చేస్తే గనక అమ్మవారి యొక్క మరొక విశ్వరూపం మీరు చూస్తారండి. దుర్గమ్మ ఎంత మందికి ఎంతో మేలు చేస్తుందండి. ఎందుకంటే దుర్గా శక్తిని నమ్ముకున్న వారు జీవితంలో వారి యొక్క కష్టాలు పోవడమే తప్ప, వారికి సుఖాలు రావడమే తప్ప మరొకటి ఏది ఉండదండి. అమ్మవారిని కొలిస్తే ఖచ్చితంగా మీ ఇంట్లో పాజిటివ్ వైబ్రేషన్ వస్తుంది. మీ ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ మొత్తం పోతుందండి. మీ కళ్ళతో మీరు ఇప్పటి వరకు చూసుండొచ్చు అమ్మవారి యొక్క శక్తి, అమ్మవారి యొక్క లీలలు, అమ్మవారిని ఏ విధంగా భక్తి శ్రద్ధతో కొలుస్తారో వారికి మాత్రమే తెలుస్తాయి. అమ్మవారిని కనుక మీరు ఒక్కసారి దుర్గా శక్తిని నమ్ముకున్నారంటే మీకు గ్రహాలు కూడానండి ఆల్మోస్ట్ చాలా అంటే చాలా అనుకూలంగా ఉంటాయి. టైం బాగుంటుంది, మీకు అన్ని రకాలుగా సక్సెస్ ని చూస్తారు. ప్రతి పనిలో కూడా సక్సెస్ మీ వెంట వస్తుందండి. జీవితంలో సుఖాలు పెరుగుతాయి. vruchika రాశి వారి ఇల్లు, మీకు ఇల్లు లేని వారికి ఇల్లు, డబ్బు లేని వారికి డబ్బు, మాకు వెహికల్ లేదు బాధపడుతున్నాం, అదేవిధంగా జాబ్ లేదు, ఇలా రకరకాలుగా చాలా మందికి చిన్నప్పటి వెహికల్ కూడా లేకుండా నలుగురిలో తిరగడానికి గౌరవం లేకుండా ఇలా ఎవరైతే బాధపడతారో అలా అటువంటి వారికి కూడా అండి ప్రతిదీ కూడా అమ్మవారు మీకు ఇస్తారు. గొప్ప ఆర్థిక లాభాలు పొందుకుంటారు. వ్యాపారం బాగుంటుంది, జాబ్ బాగుంటుంది, ఉద్యోగరీత్యా మంచిగా సెటిల్ అవుతారు, వృత్తి జీవితం బాగుంటుంది, వ్యాపారంలో నష్టాల నుంచి లాభాల్లోకి వస్తారు. అమ్మవారిని నమ్ముకుంటే మీ ప్రతి పని జరుగుతుందండి. మీరు ఏదనుకుంటే అది జరుగుతుంది. కాబట్టి ఇప్పటి నుంచైనా సరే దుర్గాదేవి యొక్క శక్తిని మీరు తక్కువ అంచనా వేయొద్దు. మీ ప్రయత్నాలన్నీ, మీరు ఏ ప్రయత్నం చేసినా విజయవంతం కావడానికి అమ్మవారే మూల కారణమని గుర్తుపెట్టుకోండి. జీవితం అనేది ఆనందంతో నిండిపోతుంది అమ్మవారిని మీరు నిత్యం కొలిచారంటే. కాబట్టి ఇప్పటికైనా సరే అమ్మవారిని నెగ్లెక్ట్ చేయకుండా ఇంట్లో నుంచి బయటికి వెళ్లకుండా భక్తి శ్రద్ధతో పూజించండి. అప్పుడు చక్కగా అమ్మవారి యొక్క కృపా కటాక్షాలు మీ పైన ఎల్ల వేళలా ఉంటాయండి. మీ జీవితం మారుతుంది, మీ జీవితం చాలా బాగుంటుంది. సో చూశారు కదా vruchika రాశి వారు October 25, 26, 27 ఈ మూడు తేదీలు మీ జీవితంలో ఏం జరగబోతుంది అనేది ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ క్లిక్ చేస్తే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే వెంటనే మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుంది. సో మరొక టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. Thanks for.